ఏలూరు కలెక్టరేట్లో మంగళవారం జిల్లా అభివృద్ధి సమన్వయ మరియు పర్యవేక్షణ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ నిధులతో చేపట్టిన పలు అభివృద్ధి పనులు నత్తనడకగా సాగుతుండటంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏలూరు పట్టణం ముప్పై రెండవ డివిజన్ పరిధిలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో అరవై నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది లక్షలు ఎంపీ నిధులతో చేపట్టిన పోలీస్ విశ్రాంతి మహిళ పురుషుల బారక్ నిర్మాణ పనులు తొమ్మిది నెలలైనా పూర్తి కాకపోవడంపై ఎంపీ ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్మాణ పనులు చివరి దశకు వచ్చాయని, నెల రోజుల్లో పూర్తి చేస్తామని అధికారులు హామీ ఇచ్చారు. జిల్లాలో దారుణంగా దెబ్బతిన్న రోడ్ల నిర్మాణంపై అధికారులు దృష్టి పెట్టాలని ఎంపీ కోరారు. అదేవిధంగా రోడ్ల నిర్మాణంలో నాణ్యతపై దృష్టి సారించాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. ఏలూరు రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి కల్లా పూర్తవుతాయని ఈ సందర్భంగా రైల్వే శాఖ అధికారులు హామీ ఇచ్చారు. కొవ్వూరు భద్రాచలం రైల్వే లైన్ డీపీఆర్లో జంగారెడ్డిగూడెం వద్ద తప్పనిసరిగా రైల్వే స్టేషన్ ఉండాలని అధికారులకు ఎంపీ సూచించారు. సమావేశం అనంతరం మీడియాతో ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ ఎంతో కష్టపడి తాను రోడ్లు, రైల్వే ఆర్ఓబీలకు, ఇతర ప్రాజెక్టులకు అనుమతులు తీసుకొస్తుంటే అధికారుల్లో చలనం ఉండటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పార్లమెంట్ పరిధిలో ఇప్పటికే ఐదు పరిశ్రమలు తీసుకొచ్చానని, మరో నాలుగు పరిశ్రమలకు వచ్చే రెండు మూడు నెలల్లో శంకుస్థాపనలు చేయనున్నామని వెల్లడించారు. ప్రజాప్రతినిధులకు అధికారులు సహకరించి వేగంగా పనిచేస్తేనే ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పారు.
ఈ దిశ మీటింగ్ లో కండక్ట్ చేశాం. అన్ని దానిలకి డెడ్ లైన్లు ఇచ్చాం. డెడ్ లైన్లలో ప్రతి ఒక్కటి కంప్లీషన్ చేయమని చెప్పాం. ఆర్ఓబీస్ కూడా మార్చి నుంచి టెండర్లు వర్కులు కూడా స్టార్ట్ అవ్వాలని రైల్వే అధికారులు కూడా చెప్పడం జరిగింది. అలాగే హాస్పిటల్స్ లో కూడా కొన్ని మిస్టేక్స్ జరుగుతున్నాయి. ఆ మిస్టేక్స్ గురించి కూడా వాళ్ళని కరెక్షన్ చేసుకోమని వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. ఎక్కడైనా తప్పులు జరిగి ఉంటే దాని మీద ఇప్పుడే ఎంక్వైరీ కూడా వేయమని చెప్పాం. అలాగే స్క్వాడ్ కూడా పెట్టి ఏదైనా ఉంటాయి కూడా ఎట్లా ఎక్కడ కానీ ఇబ్బంది కలగకుండా కూడా చేయమని చెప్పి అలా చెప్పడం జరిగింది. అలాగే ఎంపీ లాడ్స్ కి సంబంధించి పనులన్నీ కూడా బై జనవరి కల్లా అన్ని పనులు బై ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ కి ఇచ్చిన ఎంపీ లాడ్స్ వర్క్స్ అన్ని కూడా ఫైనలైజ్ చేయమని చెప్పాం. అవన్నీ కూడా కంప్లీట్ అవుతాయి, అన్ని కూడా ఓపెనింగ్ చేస్తాం. ఏ ఇయర్ లో ఆ ఇయర్ లో కంప్లీట్ చేసేసేయాలని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క పని మనం చేసే పనులలో ప్రతి ఒక్క పని ఫాలోఅప్ చేస్తాం. ఎంపీ ఎంపీ లాట్స్లలో ఎక్కడెక్కడ ఇచ్చిన ఎంపీ లాట్స్ అన్ని కూడా కంప్లీట్ చేసుకొని అన్ని కూడా వర్కింగ్ లేక్ తీసుకొని వచ్చేదాన్ని కూడా ఇది చేస్తాం. అలాగే ఇవాళ కొన్ని పక్క ఇంకా కొన్ని ఇష్యూస్ ఉండే దగ్గర కూడా రోడ్స్లలో ఇష్యూస్ ఇష్యూస్ ఉండడం కూడా చాలా పెద్ద ఎత్తున మన ఏలూరు పార్లమెంట్ లో రోడ్స్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ రోడ్స్ ఇష్యూస్ కూడా టేకప్ చేశాం. కలెక్టర్ గారికి కూడా చెప్పాం, అలాగే అధికారులకు అందరికి కూడా చెప్పాం. వచ్చే వన్ ఇయర్ కెల్లా వచ్చే ఈ డిసెంబర్ నెక్స్ట్ ట్వంటీ సెవెన్ జనవరికి వెళ్ళా రోడ్స్ అంతా కూడా ఎస్టిమేషన్స్ అన్ని కూడా పంపించి ఒక క్లియర్ గా ఎస్టిమేషన్స్ ఎంతైనా కూడా రోడ్స్ కూడా బాగు బాగుండాలని చెప్పి మేజర్ గా వాళ్ళకి అందరు కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఎక్కడెక్కడైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ అన్ని కన్సర్న్స్ అన్ని కూడా పెట్టారు. ప్రతి ఒక్కటి ఎంపీ మనకి సెంట్రల్ సెంట్రల్ కి సంబంధించిన ఏ ఏ పనులు ఉన్నాయో ప్రతి ఒక్క పని కూడా కంపల్సరీ చేసుకుందాం. అన్ని కూడా తీసుకొని వచ్చేదానికి ప్రయత్నం చేస్తాం. వచ్చే రోజుల్లో జంగారెడ్డిగూడెం ఏలూరు ఎన్హెచ్ఏ రోడ్ కింద పెట్టాలి అని చెప్పి ఈ వచ్చే పార్లమెంట్ సెషన్స్ లో ప్రపోజల్ పెట్టబోతున్నాం. అలాగే ఇంకా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి పార్లమెంట్ లో, ఈ వచ్చే పార్లమెంట్ లో మాట్లాడాల్సుకునేటి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ప్రతి ఒక్క ఇష్యూస్ ని ఏలూరు పార్లమెంట్ తరఫున అన్ని కూడా తీసుకొని వెళ్ళి ఏలూరు మన ఢిల్లీలో కూడా అన్ని మాట్లాడుకొని సాల్వ్ చేసుకొని తీసుకొని వస్తామని కూడా తెలుపుకుంటూ అందరికి కూడా నమస్కారాలు, ధన్యవాదాలు.